ఈరోజు మనము ఈ వీడియోలో మహారాష్ట్రలోని తుల్జాపూర్లో గల శ్రీ భవానీ దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం మన భారతదేశంలోని శక్తిపీఠాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయంలో భవానీమాత విగ్రహం 8 చేతులతో ఉంటుంది. ఆమె చేతులలో త్రిశూలం, ఖడ్గం, బాణం, చక్రం, శంఖం, ధనస్సు, కమలం మరియు ఒక పాత్ర ఉంటాయి. ఈ ఆలయానికి ఒక పురాణం కూడా ఉంది. మందాకిని అనే స్త్రీని కుకుర్ అనే రాక్షసుడు హింసించాడు. అప్పుడు భవానీమాత ఆ స్త్రీని రక్షించి రాక్షసుడిని సంహరించింది. అప్పటి నుంచి ఈ దేవత తుల్జాపూర్లో వెలసినదిగా భక్తుల నమ్మకం. ఈ అమ్మవారిని పార్వతీదేవి అవతారంగా పూజిస్తారు. శివాజీ మహారాజ్ గారికి భవానీమాత ఖడ్గాన్ని ప్రసాదించిందని, ఇది ఆయన విజయాలకు కారణమైందని కూడా నమ్ముతారు.